మరణించిన వారు ప్రేతాత్మలై, మరణించిన వారు ప్రేతాత్మలై వస్తారా? చనిపోయిన వారు అసలు ఎక్కడికి వెళుతున్నారు? మరణించిన వారు ఎక్కడికి వెళుతున్నారు? ఏం చేస్తున్నారు? ఎక్కడికి వెళ్ళారు? మరణం తర్వాత ఏం జరుగుతుంది? దీని గురించినటువంటి వివరణ ఎవరిస్తారు? మరణించిన వారు ఎక్కడికి వెళ్ళారు? ఏమైపోయారు? ఎక్కడ ఉన్నారు? ఏం చేస్తున్నారు? దీని గురించినటువంటి వివరణ ఎవరిస్తారు అని మనం ఆలోచిస్తే, మరణించిన వారి కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెబుతున్నారు. మరణించిన వారి కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. ఏమని? నెంబర్ 1, చచ్చిన వాడు ఎక్కడికి వెళ్ళాడు అంటే ఏమైపోతున్నదండి? చచ్చిపోయినవాడు గాలిలో కలిసిపోతున్నాడు. సరే, ఏమంటారు చెప్పండి? చచ్చినవాడు గాలిలో కలిసిపోతాడు. 1. నెంబర్ 2, చచ్చిపోయినవాడు పగ తీర్చుకుంటాడు. చచ్చిపోయినవాడు పగ తీర్చుకుంటాడు. నెంబర్ 3, చచ్చినవాడు మళ్ళీ పుడతాడు. నెంబర్ 3. నెంబర్ 1 గాలిలో కలిసిపోతాడు అంటున్నారు. నెంబర్ 2 పగ తీర్చుకుంటాడు అంటున్నారు. నెంబర్ 3 మళ్ళీ పుడతాడు అంటున్నారు. నెంబర్ 4 పరలోకానికి వెళ్ళిపోయాడు అంటున్నారు. నెంబర్ 5 నరకానికి వెళ్ళిపోయాడు అంటున్నారు. అంతేనా? చచ్చిపోయిన వారి గురించి ప్రపంచం ఇచ్చే స్టేట్మెంట్.
గాలిలో కలిసిపోవడం నువ్వు చూసావా? చూడలేదు. పగ తీర్చుకుంటాడట. వచ్చాడా పగ తీర్చుకోవడానికి? చెప్పు. ఎక్కడదో విన్నావా? నువ్వు చూసావా? ఎవడో చెప్పింది విన్నావో? ఏదో సినిమా చూసావా? నీకు జరిగిందా చెప్పు. నీ దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు నువ్వు మాట్లాడవు, ఎందుకంటే నిజమే పగ తీర్చుకోవడం నా మీద ఎవడు లేడే, రాలేదు కదా. లేదు. మళ్ళీ పుట్టాడట. పుట్టాడా చెప్పు. మీ ఇంట్లో ఎవరైనా పుట్టారేటి? మీ అక్క కానీ, మీ చెల్లి కానీ, మీ తమ్ముడు కానీ, మీ అమ్మ కానీ, మీ నాన్న కానీ మళ్ళీ పుట్టాడేటి చెప్పరా? ఎవడు మీ ఇంట్లో పుట్టలేనప్పుడు ఎవడో అన్నాడట. ఏమని? చచ్చిపోయిన వాడు తిరిగి పుడతాడు. ఇది మరీ ఘోరం. ఏంటి వాళ్ళే పుట్టేస్తున్నారట. చూసారా? ఆ సినిమా తీసినోడికి, ఆ సినిమా బాగుంది అన్నోడికి ఎంత పిచ్చుందో, ఆడెంత అమాయకుడో మీకు అర్థమైపోవాలి. ఛీ, ఏటి ఆలు ఫ్యామిలీ వాళ్ళే చచ్చిపోయి మళ్ళీ పుట్టేశారా? అది బాగుందా? కనుక చనిపోయిన వాడు మళ్ళీ పుడతాడు అంటారు. కొంతమంది ఏమంటారంటే ఇంకా లాభం లేదు బాబు, వీడు నరకానికి వెళ్ళిపోయాడు. డైరెక్ట్ చెప్పాడు, వీడు నరకానికి వెళ్ళిపోయాడు. మరొకడు ఇతను పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇదేనా విన్నారు చనిపోయిన వారి గురించి? ఈ 5 పాయింట్స్ అని ఇంకేమైనా ఉన్నాయా? చెప్పంటారా? ఇంకేమైనా ఉన్నాయా? మీకు 5 పాయింట్లు మొత్తం ఈ గ్యాంగ్ అంతా కలుస్తారు. ప్రపంచం అంతా ఎక్కడుంది? ఇవే. అసలు మరణించిన తర్వాత ఏం జరుగుతుంది? ఈ భూప్రపంచంలో యేసుకు ముందు పుట్టిన వారిలో, యేసుప్రభు పుట్టిన ముందు పుట్టిన వారిలో ఒక అతనున్నాడు. ఆయన మహాజ్ఞాని.
ఆ జ్ఞాని మాట ఒకసారి విందాం. ఎవడెవడో చెప్తున్నాడు కానీ ఒక్కసారి ఆ జ్ఞాని మాట మనం విందాం. ప్రసంగ గ్రంథం 10:14
కలుగబోవునది ఏదో
కలుగబోవునది ఏదో, కలుగబోవునది ఏదో
మనుషులు ఎరుగక ఉండినను,
మనుషులు ఎరుగక ఉండినను. చూడండి, చచ్చిపోయిన తర్వాత ఏమవుతాడు? కలుగబోవునది ఏదో. మరణం తర్వాత ఏమవుతాడు? మరణం తర్వాత ఏముంది? మరణించిన వారు ప్రేతాత్మలై తిరిగి వస్తారా? దాని గురించి జ్ఞాని అయిన సొలొమోను, దేవుడు, బైబిల్ ఏం చెబుతుందంటే, కలుగుబోవునది ఏదో
మనుషులు ఎరుగక ఉండినను,
మనుష్యులు ఎరుగక ఉండినను. అంటే మనిషికి ఏం తెలియదట? కలుగబోయేది. మరణించిన వాడు గాలిలోకి వెళ్ళాడా? మరణించిన వాడు మళ్ళీ పుట్టాడా? మరణించిన వాడు పరలోకం వెళ్ళిపోయాడా? మరణించిన వాడు నరకానికి వెళ్ళిపోయాడా? మరణించిన వాడు ప్రేతాత్మ అయిపోయాడా? మరణించిన వాడు గాలిలో తిరుగుతున్నాడా? చెప్పండి. కలుగబోవునది మనుషులు ఎరుగకుండినను.
ఎరుగకుండినను బుద్ధిహీనుడు విస్తారముగా మాట్లాడును.
అబ్బా, ఇదండి బుద్ధిహీనుడు ఏం చేస్తారట?
విస్తారము మాట్లాడు.
ఓవర్ టాకింగ్ అట. బుద్ధిహీనుడు ఎలా మాట్లాడతారట? విస్తారం. అంటే చచ్చిపోయినోడు ఎక్కడికి వెళ్ళగానే టక్మలు వేసిపోతాడు. ఏమని? ఎక్కడికి వెళ్ళిపోయాడండి, కోరికలు తీరలేదు కనుక అలాగా ఇంట్లో తిరుగుతున్నాడండి అంటాడు. విస్తారం. బుద్ధిహీనుడు విస్తారంగా మాట్లాడతాడు. ఎందుకంటే చెప్పాడు,
నరుడు చనిపోయిన తరువాత
నరుడు చనిపోయిన తరువాత మరణించిన వారు, మరణించిన నరుడు,
ఏమి జరుగునో
నరుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరు తెలియజేతురని ఆనాడు చెప్పాడు జ్ఞాని.
ఎవరు తెలియజేతురు?
జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు, మరణించిన తర్వాత నరుడు
నరుడు చనిపోయిన తరువాత ఏమి జరుగునో ఎవరు తెలియజేతురు?
నరుడు చనిపోయిన తర్వాత ఏం జరుగును ఎవరు తెలియజేతురు? ఈయన కూడా అంటున్నాడు, చనిపోయిన తర్వాత ఏమవుతుందో ఎవరు తెలుపుతారు? మరణించిన వారు ఏమవుతారు? చచ్చినవాడు ఏమవుతున్నాడు? ఎవరు వివరిస్తారు అంటున్నాడు. ఏంటి? నరుడు చనిపోయిన తర్వాత ఏమవుతాడు ఎవరు వివరిస్తారు అంటే, సొలొమోను సూర్యుని క్రింద జరిగిన ప్రతిదానిని చూశాడు. చివరిగా మరణించిన మనిషిని చూశాడు. నరుడు చనిపోయిన తర్వాత ఏం జరుగునో ఎవరు వివరిస్తారు? ఎవరు వివరిస్తారు? నువ్వా? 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 ఎవరు వివరిస్తారు? ఇదే ప్రపంచానికి మనం అడిగే ప్రశ్న. నరుడు చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో ఎవరు వివరిస్తారు? చావు తర్వాత ఏముంది? చావు తర్వాత ఏం జరుగుతుంది? చచ్చిపోయాడన్నారు, ఏం పోయింది? ఎక్కడికి పోయింది? వీటి వివరణ ఎవరిస్తారు? నువ్వు ఇస్తావా? నీకెలా తెలుసు? చూసావా నువ్వు? నువ్వు చూసావా? నువ్వు చూడలేదు. నువ్వు చూడలేనప్పుడు నువ్వు ఎలా చెప్తావు? నరుడు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు? ఎవడు చెప్తాడు? చనిపోయిన తర్వాత ఆత్మలా వెళ్తుందనుకో, వెళ్తుందిరా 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 వెళ్తురా వెళ్తురా. అప్పుడు అంటారు ఏమని? ఒరే వెళ్తుందిరా రే, చచ్చిపోగానిలే, రారి కింద పడిపోగానిరా ఆత్మరా అలా వెళ్తుంది వెళ్తుంది. ఎక్కడికి వెళ్ళింది? అలాగే గాలిలో కలిసిపోయింది అనుకో, మేఘాల్లోనే. ఆ నిజమే, గాలిలో కలిసిపోయింది. రైట్, చచ్చినవాడు గాలిలో కలిసిపోయాడు. నువ్వు చూసావా? చూడలేదు. ఒక చచ్చిపోయిన వ్యక్తిని అట్ట గదిలో పెట్టి, ఒక గాజు బాక్సులో అతను పెట్టి, ఇంకా చచ్చిపోతాడు అనగా మొత్తం కెమెరాలు అన్నీ పెట్టి తీస్తున్నారట. ఎలాగ వెళ్తుంది, ఏ గ్లాస్ పగులుతుంది, ఎలాగ వెళ్ళిపోతుంది అని కెమెరాతో షూట్ చేస్తున్నారట. ఏమీ కనిపించలేదు.
నీ కళ్ళు చూడలేకపోయాయి, కెమెరాకున్నటువంటి ఆ కళ్ళు చూడలేకపోయాయి. మరి ఇంతకీ చచ్చిపోయిన వాడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? నరుడు చనిపోయిన తర్వాత ఏమవునో ఎవరు వివరించగలరు? వివరణ ఎవరు వివరిస్తారు? నేను చెబుతానని ఎవడైనా అంటే వాడికి తెలీదు. ఎందుకంటే మరణం తర్వాత ఏం అవుతుందో అది ఎవడికి తెలీదు. ఎవడికి తెలుసా? ఎవరికైనా? మాంత్రికుడికి తెలుసా? జ్ఞానులకు తెలుసా? అసలే శరీరం మీద స్పెషలిస్ట్, శరీర రోగాలలో దిట్ట ఎవడో? డాక్టర్, MBBS, MD. మరణం రాకుండా మనిషికి మందులు ఇచ్చే డాక్టర్ని అడిగితే అంటాడు తెలీదండి. మరణం వస్తుందని తెలుసు, కానీ మరణించిన తర్వాత ఏమవుతుందో అది ఎవరికి తెలీదు. అదే బైబిల్ చెప్పింది, నరుడు చనిపోయిన తర్వాత ఏం జరుగునో ఎవరు వివరించగలరు? వివరిస్తారా? మరి ఎవరు వివరిస్తారు? ఎవరు వివరిస్తారు? ఎవడు వివరించలేడు. అయితే మరణం తర్వాత మరి ఏంటి? దీనిని ఎలా మరి మనం ఛేదించాలి చెప్పండి? మరణం తర్వాత ఏం జరుగుతుందో దీని వివరణ ఎవరిస్తారు? ఎవరిని అడిగితే బాగుంటుంది? ఒక్కొక్కరిని అడిగితే ఒక్కొక్క రకంగా చెబుతారు, ఒక్కొక్కరిని అడిగితే ఒక్కొక్క రకంగా చెప్పారు. ఏమండి, ఒక ఆమె చచ్చిపోయిందండి. ఆ ఇంట్లో ఉరిపోసుకుందండి. ఉరిపోసుకున్నటువంటి ఆమె ఆ ఇంట్లోనే దెయ్యమే ఇట్లు తిరుగుతుందండి. అందుకేనండి నేను సినిమా తీశాను. ఆ ఇంట్లో దెయ్యం నిజమే, ఆవిడ తిరుగుతుందా? ఇంకొకడు వచ్చాడు, ఇంకొకడు, ఏమండి మనిషి ఆయుష్కాలం తీరలేదు కదా, దేవుడు ఆయుష్కాలం ముగించలేదు కనుక, వీడు నూతిలో పడిపోయి చచ్చిపోయాడు కనుక, ఈ చచ్చిపోయిన వాడు కాలం చెల్లినంత వరకు ఇంకా భూమి మీదే ఉంటాడు. ఇది ఎంతవరకు నిజం? అంతేనా? ఏమండి మరొకడు అన్నాడు, వాణ్ణి మర్డర్ చేసాడు కదండి వీడు, అందుకనండి వాడు ఇంకా పైకి వెళ్ళలేదు, ఆడ రోడ్డు మీద కాసాడండి, ఆడ అక్కడే తిరుగుతుంటాడండి, అక్కడే ఉన్నాడండి అంటున్నాడు. అందుకే రోడ్డు మీద ఎవడైనా చచ్చిపోయాడు అనుకోండి, మనం చూసామనుకోండి, రెండో రోజు చీకట్లో వస్తున్నాం అనుకోండి, అక్కడ కరెక్ట్గా రాగానే ఎలాగుంటుంది, గుండె కొట్టేసుకుంటుంటుంది, బాబోయ్ ఆడు ఉన్నాడా ఉన్నాడా అలాగా వెళ్తా. చనిపోయిన తర్వాత ఏమవుతుంది? ఎవడు చెప్పాడండి? ఎవడు చూశాడా చెప్పండి? మరణం తర్వాత ఏముంది? మరణం తర్వాత ఏమవుతారు? మరణం తర్వాత చాలా మందికి రకరకాల అపోహలు ఉన్నాయి, వదంతి. మరణం తర్వాత ఏం జరుగుతుందో వదంతి, అపోహలు ఉన్నాయి. ఒక యథార్థ ఘటన చెప్తాను మీకు. ఒక అమ్మాయి ఊరేసుకొని చచ్చిపోయిందట. ఆ అమ్మాయి ఊరేసుకొని చచ్చిపోయేటప్పుడు ఆ అమ్మాయిని పాడు చేశారట. ముందు ఈ పాడు చేసినటువంటి అమ్మాయి ఊరేసుకొని చచ్చిపోయిన తర్వాత డాక్టర్లు ఆమె బాడీని పోస్ట్మార్టం చేసి, ఏమండి ఈ అమ్మాయిని ఎవరో పాడు చేశారండి, అందుకే ఈ అమ్మాయి ఊరు పెట్టుకొని చచ్చిపోయిందండి అని అన్నారట. ఎక్కడ చచ్చిపోయిందంటే ఇదిగోండి ఈ బిల్డింగ్లో. అప్పుడు ఈమె ఎలా చచ్చిపోయింది, ఎవరు పాడు చేశారని ఎంక్వైరీ చేశారట. ఈ అమ్మాయి ఎవరినైనా ప్రేమించిందా? ప్రేమించిన వాడు చంపేశాడా? ఈ అమ్మాయి ఒకవేళ ఎవరైనా శత్రువులు ఉన్నారా, వాళ్ళు మర్డర్ చేశారా అని చాలాసేపు వీళ్ళందరూ పరిశీలించారట. ఇంతలో ఒకడు ఆ ఇంట్లో అద్దెకి దిగాడట. వాళ్ళ ఇంట్లో అద్దెకి దిగాడు. అద్దెకి దిగిన తర్వాత ఒక గదిలో ఫోటోలు దొరికాయట. ఆ అమ్మాయి ఫోటోలు చూశాడు. ఆహా, ఈ అమ్మాయి చచ్చిపోయిందా, ఈ అమ్మాయి ఉరేసుకుందా, ఆహా. ఒకరోజు కరెక్ట్గా తెల్లవారి 10 అయ్యేసరికి తలుపు కొడుతుందట. ఇలా తలుపు తీసేసరికి ఆ అమ్మాయి గాబరైపోయాడట. బాబు ఏంటి ఈ అమ్మాయి వచ్చిందేటి, ఏం కావాలి? నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలండి. అయితే మీరు టీ తాగుతారా? టీ తాగుతారు. కాఫీ తాగుతారా? కాఫీ తాగుతారు. అయితే కాఫీ తెస్తాను. కాఫీ తాగడం వెళ్ళిపోతుందట. మళ్ళీ రాత్రిపూట 10 గంటలకు వస్తుందట. కాఫీ తాగుతుంది, వెళ్ళిపోతుంది. నిజం నిజం, ఒరిజినల్ ఒరిజినల్ ఒరిజినల్, ఇది నమ్మడమే, ఒరిజినల్. కాఫీ తాగుతుంది, వెళ్ళిపోతుందట. తర్వాత వస్తుంది, కాఫీ తాగుతుంది, వెళ్ళిపోతుందట. అప్పుడు వీడు బయటికి వెళ్ళిపోయాడట. బాబు ఇది రోజు వచ్చేస్తుంది, కాఫీ తాగేస్తుంది, నేను మరి ఇంట్లో ఉండను బాబు అనుకొని ఈ అద్దిల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడట. తర్వాత మరొకటి దిగేటట. ఆడు దిగినప్పుడు మళ్ళీ ఇది వస్తుందట. కాఫీ అడుగుతుందట, తాగుతుందట, వెళ్ళిపోతుందట. అప్పుడు ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళారట. బాబు ఒక దెయ్యం వస్తుంది, ఆ చచ్చిపోయింది వస్తుందట. ఏ చచ్చిపోయింది ఏంటి, దాన్ని నేను బంధించేస్తాను ఇలాగ అన్నాడట. అప్పుడు దాని తాలూకా ఫోటోలు ఊరేసుకోవడం ఇవన్నీ చూసేటట్టు ఈ అమ్మాయ రాని ఏం చేద్దాం అనుకుని కరెక్ట్గా రాత్రి 10 గంటలకు కూర్చున్నాడు కుర్చీలో. సరిగ్గా వచ్చిందట.
బాబోయ్ ఎలాగొచ్చింది బాబోయ్, నేనేదో నాటకాలు అనుకున్నాను కానీ ఇది ఒరిజినల్గా వచ్చేసింది బాబోయ్ ఇది అని అనుకోని ఈడు చెమట్ల కక్కేసి మళ్ళీ ఈయన అడిగిందట కాఫీ ఇవ్వండి అని. ఈడు వంటగదిలోకి వెళ్ళేసరికి ఇది వెనకతలు ఉందట. ఈడికి బుర్ర పాడైపోతుందట. బాబు ఏటి దీన్ని చూస్తే కాలు బాగున్నాయి, చేతులు బాగున్నాయి, ముక్కు బాగుంది, అంతా బాగుంది, బట్టలు వేసుకునే ఉంది, ఏటి దెయ్యం ఇది ఎలాగొస్తుంది, వీడు భయం వేసేస్తుందట. అప్పుడు ఒకరోజు వీళ్ళు అడిగారట, ఇది ఎలాగ ఈ చచ్చిపోయినటువంటి ఈమె ఆ ఇంట్లోనే తిరుగుతుంది, వాచ్మెన్లు అందరూ తెలిసిపోయింది, అందరూ తెలిసిపోయింది, బాబు చచ్చిపోయిన ఆవిడ తిరుగుతుంది, చచ్చిపోయిన ఆవిడ తిరుగుతుంది, చచ్చిపోయిన ఆవిడ తిరుగుతుంది, ఆవిడే ఆవిడే ఆవిడే. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే దీని గురించి ఎంక్వైరీ చేశారట. ఈ చచ్చిపోయిన తాలూకా ఈ అమ్మాయి గురించి ఎంక్వైరీ చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళారట. ఎవరింటికి? ఈ చచ్చిపోయిన తాలూకా తల్లిదండ్రుల ఇంటికి. అప్పుడు వాళ్ళు అన్నారట, మా అమ్మాయి చాలా మంచిదయ్యండి, ఒక కుర్రోడిని ప్రేమించింది, ఆ ప్రేమించినటువంటి ఆ కుర్రోడు పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. వాడు తాలూకా ఇంకొక ఫ్రెండ్ వచ్చి వాడిని రాడ్డుతో కొట్టి ఆడు పడిపోయిన తర్వాత ఈ అమ్మాయిని పాడు చేసేసాడండి. అందుకే ఈ అమ్మాయి ఆ బాధ భరించలేక చచ్చిపోయిందండి. మరి ఇంటిలో ప్రతిరోజు వస్తుందండి ఆ అమ్మాయి, మేము టీ ఇచ్చాం, కాఫీ ఇచ్చాం, టిఫిన్లు ఇచ్చాం, అన్నీ ఇచ్చాం, వచ్చింది. ఆ వచ్చిన ఆవిడ కూడా కరెక్టేనండి, ఎందుకంటే నాకు ఇద్దరు కమల పిల్లలు. బాగుందా? నాకు ఇద్దరు కమల పిల్లలు పుట్టారండి. వాళ్ళు అక్కని ఎలా చంపారు అని తెలుసుకోవడానికి ఆ ఇంట్లోకి అది వస్తుంది. వీళ్ళని టీ అడిగి టీ చేయడానికి గదిలోకి వెళ్ళగానే ఇది పుస్తకాలు అన్నీ నెతికేస్తుందట, ఏమైనా ఆధారాలు దొరుకుతాయా అని. అది జరుగుతుందండి, రాత్రులు వస్తుంది, పగలు వస్తుంది, చెక్ చేసుకోవడానికి వాళ్ళ అక్కని ఎలా చంపారని ఆధారాలు తెలుసుకోవడానికట. ఈ స్టోరీ విప్పిస్తాను కనుక మీకు అర్థమైపోయింది. కానీ ఒకవేళ కమల పిల్లలని తెలుసుకోలేదనుకో ఏమనుకుంటారు చెప్పండి? బాబూ దెయ్యమే, దెయ్యమై తిరిగింది, దెయ్యమై తిరిగింది, దెయ్యమై తిరిగింది. చూసారా? మరణించిన వారు ప్రేతాత్మలై భూమి మీద ఉంటారు, తిరిగి వస్తారు, గదిలోకి వస్తారు, టీలు అడుగుతారు, బూర్లు అడుగుతారు, గారెలు అడుగుతారు. అదండి ఇక్కడికి ఈ సినిమా ఆపుదాం. కళ్ళు మూసుకోండి. ప్రేమగల మా తండ్రి దేవ, లోకంలో మనిషికి తెలియని విషయాలు మీరు రాయించారు. మా మనోనేత్రాలు వెలిగిస్తున్నారు. మీ మాటలు చెప్పండి. యేసుక్రీస్తు పేరటి ప్రార్థనకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.